Stock market zero to hero course episode number one.
Hi అండి, అందరికీ స్వాగతం. మనలో చాలామందికి అనిపిస్తూ ఉంటుంది కదా, అరే ఈ పెద్ద పెద్ద కంపెనీలో మనం కూడా ఒక చిన్న భాగస్వామ్యం తెచ్చుకుంటే ఎంత బాగుంటుందో అని. ఆ కలని నిజం చేసే చోటే ఈ స్టాక్ మార్కెట్. సో ఈరోజు ఆ ప్రయాణంలో మనం మొదటి అడుగు వేయబోతున్నాం. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటో చాలా సింపుల్గా, క్లియర్గా తెలుసుకుందాం. పదండి, స్టార్ట్ చేద్దాం. మీకు నేను ఒక ప్రశ్న అడుగుతా. మీరు రోజు వాడే ఫోన్ కంపెనీలో గాని లేదా మీకు ఇష్టమైన కార్ కంపెనీలో కానీ మీరొక చిన్న ఓనర్షిప్ని స్వంతం చేసుకోవడం సాధ్యమేనా? వింటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఆహా, సమాధానం వచ్చేసి ఖచ్చితంగా సాధ్యమే. మరి అదెలాగో ఇప్పుడు చూద్దాం. స్టాక్ మార్కెట్ అనే పదం వినగానే పెద్దగా భయపడాల్సిన అవసరమే లేదు. చాలా సింపుల్గా ఆలోచిద్దాం. మనకి బంగారం కావాలంటే ఎక్కడికి వెళ్తాం? గోల్డ్ షాప్కి, రైట్? అలాగే ఒక కంపెనీలో ఒక చిన్న భాగం అంటే షేర్ కొనాలంటే మనం వెళ్లాల్సిన ప్లేసే ఈ స్టాక్ మార్కెట్. అంతే, చాలా సింపుల్. అంటే ఇంకా సులభంగా చెప్పాలంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక పెద్ద ఆన్లైన్ సంతలాంటిది. ఇక్కడ కూరగాయలకి బదులుగా కంపెనీల ఓనర్షిప్ షేర్స్ని అమ్ముతారు, కొంటారు. సో ఇక్కడ జరిగే ఈ కొనడం, అమ్మడాన్నే మనం ట్రేడింగ్ అని అంటాం. సరే, ఈ మార్కెట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల మనకేంటి లాభం? వెల్ చూడండి, మనం దేశంలో ఉన్న గొప్ప గొప్ప కంపెనీల ఎదుగుదలలో భాగమవ్వొచ్చు. అవి లాభాలు సంపాదిస్తే ఆ లాభంలో మనకు కూడా డివిడెండ్ రూపంలో వాటా వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ కంపెనీ వాల్యూ పెరిగితే మనం పెట్టిన పెట్టుబడి విలువ కూడా పెరుగుతుంది. మన ఇండియాలో ఈ ట్రేడింగ్ అంతా జరగడానికి రెండు మెయిన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే బిఎస్సి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ మరియు ఎన్ఎస్సి అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఈ రెండు ఎక్స్చేంజెస్ ఆన్లైన్లో లక్షలాది మంది కొనేవాళ్లని, అమ్మేవాళ్లని ఒకే చోటకు తెచ్చుస్తాయి. ఓకే, మనకి షేర్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల లాభమేంటో అర్థమైంది. కానీ అసలు కంపెనీలు వాళ్ల ఓనర్షిప్లో వాటాన్ని మనలాంటి సాధారణ ప్రజలకి ఎందుకు అమ్ముతాయి? ఆ కారణమేంటో ఇప్పుడు చూద్దాం. ఊహించుకోండి, ఒక కంపెనీ ఉంది. అది ఇంకా పెద్దగా ఎదగాలి అనుకుంటుంది. అంటే కొత్త ఫ్యాక్టరీలు కట్టాలి, లేటెస్ట్ టెక్నాలజీని తీసుకోవాలి, లేదా దేశమంతా కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయాలి. మరి వీటన్నిటికీ వందల వేల కోట్లు అవసరమవుతాయి. సో ఈ భారీ మొత్తాన్ని సంపాదించడానికి కంపెనీల ముందు రెండు దారులుంటాయి. ఒకటి బ్యాంక్ నుంచి అప్పు తీసుకోవడం, కానీ దీనికి వడ్డీ కట్టాలి. రెండో ఆప్షన్ పబ్లిక్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం. ఇదే shares ఇష్యూ చేయడం. అంటే వాళ్ల కంపెనీలో చిన్న చిన్న భాగాలని ప్రజలకి అమ్మడమన్నమాట.
ఇలా shares అమ్మడం ద్వారా వచ్చిన డబ్బుతో ఆ కంపెనీ తన బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటుంది. సో ఇది ఒక విన్ విన్ సిచ్యువేషన్ లాంటిది. కంపెనీకి వడ్డీ లేని డబ్బు వస్తుంది, మరి డబ్బు పెట్టిన మనకు ఆ కంపెనీ ఎదుగుదలలో భాగస్వామ్యం దొరుకుతుంది. సరే, ఇప్పటి వరకు అంతా బావుంది. కాని మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, షేర్, స్టాక్, equity అని. ఈ పదాలు వింటుంటే కొంచెం కన్ఫ్యూషన్గా అనిపిస్తుంది. ఇవన్నీ ఒకటేనా లేక వేర్వేరా? ఆ కన్ఫ్యూషన్కి ఇప్పుడొక ఫుల్ స్టాప్ పెడదాం. చాలా సింపుల్గా వీటి మధ్య తేడా ఏంటో చూద్దాం. ముందుగా షేర్. ఒక కంపెనీ మొత్తం ఓనర్షిప్ని ఒక పెద్ద కేక్ అనుకోండి. ఆ కేక్ని లక్షలాది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే అందులో ప్రతి ఒక్క ముక్కని షేర్ అంటారు. సో ఇది ఓనర్షిప్లో అత్యంత చిన్న యూనిట్. మరి స్టాక్ అంటే సింపుల్ అండి. ఇది షేర్ అనే పదానికి ప్లూరల్ ఫామ్ లాంటిది. మీ దగ్గర రిలయన్స్ shares కొన్ని, ఇన్ఫోసిస్ shares కొన్ని, ఇలా ఒకటికన్నా ఎక్కువ కంపెనీల shares ఉంటే అవన్నీ కలిపి మీ దగ్గర స్టాక్స్ ఉన్నాయి అని అంటారు. సో ఇదొక కలెక్షన్ అన్నమాట. ఇంకా equity, ఇది కొంచెం ప్రొఫెషనల్ పదం, అంటే ఒక ఫ్యాన్సీ పేరనుకోండి. ఒక కంపెనీలో shares కలిగి ఉండటాన్ని equity కలిగి ఉండటం అని ఫైనాన్స్ వరల్డ్లో అంటారు. సో చివరికి ఈ మూడు పదాల అర్థం దగ్గరగా ఒకటే, కానీ వాడే సందర్భం మాత్రం వేరు. ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ విషయం మాట్లాడుకుందాం. అసలు ఈ షేర్ అనేది ఎక్కడ పుడుతుంది, ఎక్కడ ట్రేడ్ అవుతుంది, దాని లైఫ్ జర్నీ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక్కడే మనకి ప్రైమరీ మరియు సెకండరీ మార్కెట్ల గురించి తెలియాలి. ప్రతి షేర్ ప్రైమరీ మార్కెట్లో పుడుతుంది. అంటే ఒక కంపెనీ మొట్టమొదటిసారి, for the very first time, తన షేర్స్ని పబ్లిక్కి అమ్మే చోటిది. ఈ ప్రాసెస్నే మనం IPO అంటే ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అని అంటాం. ఇక్కడ మనం ఖర్చు పెట్టే డబ్బు డైరెక్ట్గా కంపెనీకే వెళ్తుంది. ఐపీఓలో shares కొన్నవాళ్లు వాటిని అమ్మాలనుకున్నా లేదా వేరే వాళ్ళు ఆ షేర్స్ని కొనాలనుకున్నా వాళ్ళు వెళ్లే చోటే సెకండరీ మార్కెట్. మనం రోజు టీవీలో చూసే ఆ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్, ధరలు పెరగడం, తగ్గడం, ఇవన్నీ జరిగేది ఈ సెకండరీ మార్కెట్లోనే. ఈ తేడా చూడండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ప్రైమరీ మార్కెట్లో shares అనేవి కంపెనీ నుంచి పబ్లిక్కి వెళ్తాయి. కానీ సెకండరీ మార్కెట్లో ఆ shares ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి, అంటే పబ్లిక్ నుంచి పబ్లిక్కే మారుతాయి. ఇక్కడ కంపెనీకి ఏం సంబంధం ఉండదు. ఈ టేబుల్ చూస్తే అంతా ఒక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. ప్రైమరీ మార్కెట్లో అమ్మేది కంపెనీ, కొనేది పబ్లిక్. ఇది కేవలం IPO టైంలో మాత్రమే జరుగుతుంది. మరి సెకండరీ మార్కెట్లో అమ్మేది కొనేది ఇద్దరూ పబ్లికే. ఇది రోజూ జరుగుతూ ఉంటుంది.
సో ఈ ఒక్క మాటని గుర్తుపెట్టుకోండి చాలు. Shares అనేవి ప్రైమరీ మార్కెట్లో పుడతాయి మరియు సెకండరీ మార్కెట్లో జీవిస్తాయి. ఈ రెండు మార్కెట్ల మధ్యున్న సంబంధాన్ని ఇంతకన్నా గొప్పగా చెప్పలేము. సూపర్బ్! స్టాక్ మార్కెట్ యొక్క బేసిక్ స్ట్రక్చర్ని మీరిప్పుడు అర్థం చేసేసుకున్నారు. ఇది ఒక సాలిడ్ ఫౌండేషన్ లాంటిది. మరి ఈ ఫౌండేషన్ మీద మనం ఏం కట్టాలి? ఒక మంచి కంపెనీని ఎలా గుర్తించాలి? ఎక్కడ కొనాలి? ఎక్కడ అమ్మాలి? ఈ ప్రశ్నలే మన తరువాతి ప్రయాణానికి దారి చూపిస్తాయి. ఆలోచిస్తూ ఉండండి, అసలు జర్నీ ఇప్పుడే మొదలైంది.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.